హాయ్ అండి, welcome to Andhra 4A family. ఈరోజు నేను పాలక్ పన్నీర్ చేస్తున్నాను. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. కొత్త వెరైటీగా పరాటాలో ఇంకా బిర్యానీలో తింటే ఇంకా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా చూసేయండి, చాలా ఈజీ అన్నమాట. ముందుగా పాలక్ని 1కి 2 సార్లు నీట్గా వాష్ చేసుకొని ఇలా వాటర్లో వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక 5 నుంచి 6 బాదము, ఒక 5 నుంచి 6 కాజు ఇలా వేసుకొని దీన్ని బాగా ఉడికించుకోండి. ఒక 2 మినిట్స్ ఉడికిస్తే చాలన్నమాట. 2 మినిట్స్ అయిపోయిందండి. ఇలా గ్రీన్ గ్రీన్గా ఉండగానే తీసేయండి. తీసేసి ఒక మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోండి స్మూత్ పేస్ట్లా. ఇది చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. గ్రైండ్ చేసి పక్కన పెట్టేశారు కదా. ఇప్పుడు గ్రీన్ చిల్లీ అలా కట్ చేసుకోండి. నేనైతే ఒక 300 గ్రామ్స్ పెరుగు అయితే తీసుకున్నాను. పెరుగు తీసుకున్నాక ఒక టేబుల్ స్పూన్ వచ్చి ధనియాల పొడి, కారం వచ్చి రుచికి తగినంత, పసుపు వచ్చి 1/4 టేబుల్ స్పూను, జీలకర్ర పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్, మిరియాల పొడి 1/4 టేబుల్ స్పూన్. అన్ని స్పైసెస్ వేసుకున్నాం కదా. వేసుకొని ఇలా పెరుగుని స్మూత్ పేస్ట్లో అయితే మనం ఇలా కలుపుకోవాలన్నమాట. కలిపేసి ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఇందులో అయితే నూనె వేసుకోండి. కొంచెం వచ్చి బటర్ వేసుకోండి. నేనైతే 2 వేసుకున్నాను. నూనె కొంచెం వేడెక్కినాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి జీలకర్ర, ఎండుమిర్చి, బిర్యానీ ఆకు, కొంచెం అంటే కొంచెం హింగువ వేసుకోండి. డైజెషన్ కోసం చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి అల్లం వేసుకోండి. క్రష్డ్ అన్నమాట. నేను క్రష్ చేసి అల్లం వేసాను. పచ్చిమిర్చి వచ్చి రుచికి తగినంత వేసుకోండి. వేసుకొని ఒక 2 మినిట్స్ అన్నమాట. 2 మినిట్స్ ఇలా కలిపేసేయండి. కలిపేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి బేసన్, శనగపిండి, బేసన్ అంటే శనగపిండి అన్నమాట. శనగపిండి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని కొంచెం ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో కలిపేయండి. కలిపేసి ఇప్పుడు పెరుగు వేసుకోండి. పెరుగులో ఏ ఏ ఇంగ్రీడియంట్స్ మనం కలిపినామో అదంతా ఇప్పుడు వేసుకొని లో ఫ్లేమ్లో ఇలా కలుపుతూ ఉండండి. ఇలా కలుపుతూ ఉంటే పెరుగు విరగదు అన్నమాట. అందుకోసము ఇప్పుడు ఇదైతే మంచి స్మెల్ వచ్చింది, ఆయిల్ కూడా పైన తేలుతుంది కదా. ఇప్పుడు మనమైతే పాలకు ఉడికించుకున్నాం కదా, ఆ పాలకు ఇందులో వేసుకుంటున్నాము. స్మూత్ గ్రైండ్ పేస్ట్లా చేసుకొని ఇందులో వేసుకొని ఒక 5 నిమిషాలు అన్నమాట. 5 నిమిషాలు దీన్ని అయితే మనము మంచిగా అయితే ఉడికించుకోవాలా. ఇది పక్కన పెట్టేయండి, ఉడుకుతూ ఉంటుంది కదా. ఇప్పుడు ఇంకొక ప్యాన్ తీసుకొని ఇందులో అయితే పన్నీర్ వేసుకోండి. నేనైతే 350 గ్రామ్ పన్నీర్ అయితే వేస్తున్నాను. వేసుకొని దీన్ని రెండు పక్కల అయితే మంచిగా నేనైతే ఫ్రై చేసుకుంటాను. ఇలా చూసారు కదా ఎంత చక్కగా ఫ్రై అయిపోయినాయో. ఇదైతే ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి మళ్ళీ మనము పాలక్ కాడికైతే వచ్చేస్తున్నాము. మీకు తగినంత నీళ్ళు వేసుకోండి. మీకు థిక్ గ్రేవీ కావాలంటే కొంచెం నీళ్ళు వేసుకోండి చాలు. నేనైతే ఇది పాలక్ అయితే థిక్ అయితేనే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. గరం మసాలా పౌడర్ వచ్చి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఫ్రెష్ క్రీమ్ అన్నమాట. ఫ్రెష్ క్రీమ్ అయితే కొంచెం వేసుకోండి. ఫ్రెష్ క్రీమ్ వేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. ఫ్రెష్ క్రీమ్ వేసుకొని ఒక 30 సెకండ్స్ ఇలా కలుపుకుంటే చాలు. ఆ తర్వాత మనం ఇందులో అయితే పన్నీర్ వేసుకుంటాం అన్నమాట. పన్నీర్ వేసుకొని ఒక 2 నిమిషాలు చాలు, ఉడికిస్తే చాలు. మూత పెట్టి ఒక 2 మినిట్స్ ఉడికించండి. మా పిల్లలైతే పరోటాలో చాలా అంటే చాలా ఇష్టంగా తిన్నారు. ఇంకా బిర్యానీలో కూడా నేనైతే చాలా టేస్ట్ చేశానండి. బిర్యానీలో కూడా పన్నీర్ చాలా టేస్ట్గా ఉంటుంది. మనం పన్నీర్ ఫ్రై చేసుకున్నాం కదా, సేమ్ ప్యాన్ అండి. అందులో కొంచెం బటర్ వేసి గార్లిక్ అన్నమాట. గార్లిక్ కొంచెం కొంచెం చిన్న పీసెస్లా కట్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్నాక కొంచెం వచ్చి కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని అలా పన్నీర్ పైన ఇలా డెకరేషన్ లాగా చేసేసానండి. చాలా టేస్టీగా వచ్చింది. ఇంకా మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సరికొత్త వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.